Welcome back to our Gautam creators ఛానల్కి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
అమ్మ
ఈరోజు ఒక మంచి మాటతో మీ ముందరికి వచ్చాను.
ఇరవై ఒకటిలో ఆమె లేదు కదా.
ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీరు షేర్ చేసి లైక్ చేస్తారని మనసారా కోరుకుంటూ ఈనాటి మంచి మాట.
నేను మెసేజ్ చూడలేదు, ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తే మెసేజ్ పెట్టాను అన్నది.
కొందరికి శారీరక బాధ,
అప్పుడు చూసుకుంటే మెసేజ్ ఉంది.
కొందరికి మానసిక బాధ, కొందరికి బంధాల బాధ, కొందరికి డబ్బులు లేవని బాధ, కొందరికి ఎలా బ్రతకాలో బాధ, కొందరికి ఎందుకు బతకాలో బాధ, పేదవాడికి పూటకు అన్నం దొరకక బాధ, ధనవంతుడికి తిన్న అన్నం అరగక బాధ, ఒకడికి ఉన్నత స్థాయికి ఎదగాలనే బాధ, ఎదిగేవాడిని కిందకి ఎలా లాగాలనే బాధ.
ఆ, అవును. ఆ మీకు ఆ మిల్లు లేకపోవడం నాకు ఇక్కడ తొందరగా అయిపోయింది. తొందరగా అయిపోయింది. ఆ మిల్లు లేకపోవడం ఇక్కడ తొందరగా అయిపోయాను. ఆ పక్క రోజులు ఉంటుంది, రెండు మూడు రోజులు ఉండదు.
ప్రతి మనిషి ఏదో ఒక బాధతోనే బ్రతుకుతున్నాడు.
ఆ,
బాధలను తట్టుకొని నిలబడ్డ వాళ్ళే మనిషికి మనిషిగా బ్రతుకుతున్నారు.
మరి గిన్నెలు ఉన్నాయి. ఆ,
బాధలను కృంగిపోయే వాళ్ళు బ్రతకలేక చూ చస్తున్నారు.
ఆ, అబ్బో.
కష్టాలను అధిగమించి చిరునవ్వుతో బ్రతికేవాడే నిజమైనటువంటి మనిషి.
ఆ, ఆ,
ఇది ఈనాటి
అవును.
మంచి మాట. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి ఫాలో అవుతారని నేను మనసారా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
ఆ, ఆ, అవునా? ఆహా.